Welcome to Bhaktione. నేను మహాలక్ష్మి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Radha Manohar Das గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
హరే కృష్ణ తల్లి, జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అంటే ఇప్పుడు అంతటా అదే పేరు వినపడుతుంది.
అమ్మ
ayodhya గురించి మీ మాటల్లో వినాలని మేము అనుకుంటున్నాం.
చాలా చాలా ఆనందంగా జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అసలు ఆ జోష్లో ఉన్నాం, ఇంకా బాగా చెప్పాలంటే ఆ ఊపులో ఉన్నాం.
ఉమ్,
మన ఒక్కలమే కాదు, now the whole world ఈ షేకింగ్ విత్ ayodhya mania అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఇంకోటి అనుకోండి. ఎందుకంటే ప్రపంచానికి కావలసిన ఇన్స్పిరేషన్, కావలసిన ఎగ్జాంపుల్ అన్నీ ఇచ్చేటువంటిది రామాయణం.
ఉమ్,
రామచంద్రమూర్తి యొక్క కాలం ఏదైతే ఉందో అది త్రేతాయుగ కాలం. ఆ కాలంలో ఆయన రాజ్యంలో ఎవరు అకాల మృత్యువును పొందలేదు.
ఉమ్,
చిన్నపిల్లలు ముందు చనిపోయి తల్లిదండ్రులకు కడుపు కోత కాలేదు, విధవలు లేరు, కొంచెం మామూలు భాష చెప్పంటే విధవలు కూడా లేరు.
ఉమ్,
రావణాసురులు లాంటి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళందరినీ తొలగించడం జరిగింది. రాక్షసుల్లో మంచి వాళ్ళని కూడా లోకానికి వెలుగందించేలా తయారు చేయడం జరిగింది. మనకి తెలుసు, విభీషణుడు రాక్షసుడే, మారీచుడు రాక్షసుడే.
ఉమ్,
వాళ్ళు కూడా లోకంలో ఒక ముఖ్య పాత్రని పోషించేలా చేసింది రామాయణం. జటాయు ఓ పక్షి, ఆ పక్షికి కూడా మోక్షం ఇచ్చాడు రామచంద్రమూర్తి.
ఉమ్,
శబరి ఒక ఆటవిక స్త్రీ, ఆవిడికి మోక్షం ఇచ్చాడు. చివరికి ఒక ఆటవికుడే గుహుడు ఒక నైట్ స్టే చేశాడండి రాముడు.
ఉమ్,
అంతే, ఏం తినలేదు సుమా, రాజుగారు అబ్బాయి కదా, అందుకని చాలా మొహమాటం. రాత్రి ఏదో ఆకులతో పక్క ఏర్పాటు చేస్తే పడుకున్నాడు.
ఉమ్,
పొద్దున్న లేచి వెళ్ళాడు, ఏమీ తినలేదు. అలాంటి గుహుణ్ణి, ఒక్క నైట్ స్టే ఏర్పాటు చేసిన గుహుణ్ణి 13 సంవత్సరాల 360 రోజుల తర్వాత గుర్తుపెట్టుకుని, ఏ స్టాప్ స్టాప్, విమానం ఇక్కడ ఆపండి అని, నిజంగా రామాయణలోదే, నా సొంతమేం కాదు, ఆయన పికప్ చేసుకున్నాడు తెలుసు మీకు.
అవును.
అక్కడ ఆపి గుహుని పికప్ చేసుకుని ayodhya తీసుకెళ్ళారు.
ఉమ్,
అంటే ఒక ఉదాహరణ ఎందుకు చెప్తున్నా అంటే, రాముడు ఒక బెస్ట్ ఫ్రెండు, రాముడు ఒక బెస్ట్ నాన్న, రాముడు ఒక బెస్ట్ కింగు, రాముడు ఒక బెస్ట్ హస్బెండు, రాముడు ఒక best son, what not is everything.
అవును. um, um,
అందుకని రామరాజ్యం కావాలి. చివరి గాంధీజీ కూడా రామరాజ్యమే అన్నారు.
ఉమ్,
కానీ మన దరిద్రం తర్వాత పాలకులందరూ కూడా దీన్ని రోము రాజ్యం చేద్దాం అనుకున్నారు. అందుకని వాళ్ళందరూ బ్రూమ్ పెట్టి ఏరేయాల్సిన టైం వచ్చింది ఇంకో 3 నెలల తర్వాత.
ఉమ్, ఉమ్,
ఆల్రెడీ ఈ రోముకి సంబంధించిన బ్యాచ్ వాళ్ళు, ఇటలీకి సంబంధించిన బాల్ డ్యాన్సర్ బ్యాచ్, నిన్న అనౌన్స్మెంట్ కూడా ఇచ్చారు, మేము we are not going to attend Ayodhya ceremony అని చెప్పి.
హ్మ్.
మీ అందరికీ తెలుసు బాలి డాన్సర్ పార్టీ అంటే అంటే మళ్ళీ ఇక్కడ ఉండేది అనుకోకండి, అది వేరు కదా, ఇది వేరు. ఓకే, వాడికి అర్థమైపోయింది ఏం చేస్తా. సో కాబట్టి ఇక్కడ ayodhya విషయంలో నా మెమరీస్ చెప్తానమ్మా.
హ్మ్.
92లో మేము ayodhya కరసేవకు వెళ్ళాం.
హ్మ్.
మేము ఒక వారం ముందు వెళ్ళాం, ఇంచుమించుగా 6 రోజుల ముందు, 7 రోజుల ముందు, 8 రోజులు I remember. 31 రాత్రికి వెళ్ళాం, ఏమో వెళ్ళాం నవంబరు, డిసెంబర్ 6 వరకు ఉన్నాం మేము.
హ్మ్.
ఇంచుమించు more than 1 week we are there. 7వ తారీఖు పొద్దున్న ఎప్పుడో అక్కడి నుంచి మూవ్ అయ్యాం మేము మధ్యాహ్నము. 6వ తారీఖు రోజు మాతో ఎక్సర్సైజ్ అది చేయించేవారు. చలి, టెంట్లు, గడ్డి, ఈ పూరీలు, రోటీలు, ఇది ఫుడ్డు. రామ్ సియా రామ్ జయ జయ రామ సియా రామ్, రామ్ సియా రామ్ జయ జయ రామ సియా రామ్, చాలా జాయ్ఫుల్గా జరిగిపోతూ ఉండే.
హ్మ్.
అయితే 6వ తారీఖు రాత్రి, 6వ తారీఖు ఉదయం అంతా చాలా ఉపన్యాసాలు, భజనలు, కీర్తనలు, అన్ని లక్షల మంది చాలా అద్భుతంగా ఉన్నటువంటి సమయంలో ఒక్కసారిగా ఏదైతే కట్టడం అక్కడ ఉందో ఒక దొంగ పేరు మీద, ఒక లంగా పేరు మీద, ఒక డెకాయిట్ పేరు మీద, ఈ నోబడి బట్ బాబర్.
హ్మ్.
నేను 2015లో మాట చెప్పాను, India need now, Bharat need gobar, Bharat need Uber, Bharat need Dabur, not Babar. You got it?
హ్మ్.
So ఈ బాబర్ అనేవాడు ఒక డెకాయిట్. వాడు కనబడిన సిటీని, కనబడిన స్త్రీని నాశనం చేశాడు.
హ్మ్.
ఇలా కూలగొట్టేసేసి ఎక్కడ పడితే అక్కడ దేవాలయాలు ధ్వంసం చేశాడు. అలా ధ్వంసం చేసి రామ మందిరం మీద వాడు ఆ గుమ్మటాలు కట్టేశాడు. గోపురం తీశాడు, గోపురం పెట్టాడు. వాళ్ళకి తెలిసిన విద్య అదే కదా.
హ్మ్.
ప్రపంచం అంతా కబ్జారాయిళ్ళు అంటే వాళ్ళే. మనకి తోటరాముడు తెలుసు, చిన్నరాయుడు తెలుసు, అండ్రాయుడు తెలుసు, పెదరాయుడు తెలుసు. ఇది కబ్జారాయుడు అంటే ఈడే.
హ్మ్.
వీడు ఒకటే కాదండి, ఇలా అది బ్యాచ్ మొత్తం మనం చూడండి కాలితే అసలు ఏంటంటే ఫ్లైఓవర్ మీద కట్టేస్తారండి ఎవడైనా. ఎవడో కామెంట్ పెట్టాడు సార్ ఫేస్బుక్లో. సో కొన్ని వేల సంవత్సరాల క్రితం గాలిలో అది కట్టారు, ఎవడో తెలియకుండా ఇంజనీర్ కింద ఫ్లైఓవర్ కట్టేశాడు, ఇది అన్యాయం అని చెప్పి కామెడీ అనుకోండి. కాబట్టి ఈ ayodhya విషయంలో మేము మధ్యాహ్నం వరకు అక్కడ వాతావరణం అంతా చాలా సందోహంగా సంతోషంగా ఉంది. ఒక్కసారిగా కొన్ని లక్షల మంది కరసేవకులు, రామభక్తులు అందరూ ఈ కలంకం అక్కడ ఉండడం జాతికి కలంకం కాబట్టి ఈ కలంకాన్ని తొలగించాలని చెప్పి వాళ్ళు ఒక్కసారిగా ఉరికెత్తారు. ఎవరి దగ్గర గడ్డపారలు కానీ గుణపాలు కానీ ఏం లేవు.
హ్మ్.
వారి వారి ఆవేదనకి, వారి ఆవేశానికి వారి చేతులే తథాడా అని భాగవతంలో చెప్పినట్టు ఒక్కసారి వాళ్ళ చేతులే గొడ్డలైని, వారి చేతులే ఆయుధాలైని. అది పాత కట్టడం, అదే ఎప్పుడో 500 సంవత్సరాల క్రితం దొంగోడు కట్టింది.
హ్మ్. హ్మ్.
అది కాకపోతే ఆ కింద బాడీ ఉంటుంది కదా, కింద అదంతా కూడా మన ఇటుకలే.
హ్మ్.
పైన వాడు గోపురం పైన కట్టిన డోమ్ ఉంటుంది, ఆ డోమ్ మాత్రం వాడిది.
డౌన్.
ఆ ఇటుకలు నేను చూసాను స్పష్టంగా, కొన్ని ఇటుకలు తెచ్చుకున్నాను కూడా అప్పట్లో.
హ్మ్.
ఒక దాని మీద స్వస్తిక్కు, ఒక దాని మీద ఓంకారం, ఒక దాని మీద శ్రీరామ్, వాళ్ళ దాని మీద ఉర్దూలో.
హ్మ్. హ్మ్.
సో ఇలా పైన ఉన్న వాటిల్లో ఉండే వాటిలో అవి ఇలాగా ఆ రామ మందిర పునః ప్రతిష్టకి వే మళ్ళీ ఏర్పడి తర్వాత కాలంలో ఎన్నో ఆటంకాలు, ఎన్నో అవమానాలు, ఇప్పటికి 500 సంవత్సరాల పైబడి పోరాటంలో 5 లక్షల మంది పైన రామభక్తుల బలిదానం, జాతీయవాదుల బలిదానం జరిగి కొఠారి బ్రదర్స్ అని ఇద్దరు అన్నదమ్ములు, వాళ్ళ అమ్మకి ఇద్దరే మగపిల్లలు, కలకత్తా వాళ్ళు.
హ్మ్.
వాళ్ళిద్దరూ 90లో ములాయం సింగ్ యాదవ్ అనేవాడు ఉండేవాడు.
హ్మ్.
వాడి టైంలో అన్ని వేల మంది పోలీసుల్ని ఎదిరించి వాళ్ళు ఎలా వెళ్ళారో వెళ్ళి గుమ్మటం పైకెక్కి ఆ ఇచ్చిన డేట్కి జెండా ఎగరేశారు.
హ్మ్.
కానీ వాళ్ళు అలా జెండా ఎగరేసారు, వీళ్ళు తుపాకీతో కాల్చేశారు, ఇద్దరు అక్కడే మరణించారు.
హ్మ్.
వాళ్ళ కుటుంబానికి కూడా ఇప్పుడు ayodhya రామ మందిర దివ్య భవ్య నవ్య ప్రారంభోత్సవ ఆహ్వానం వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇచ్చారు.
హ్మ్.
అలా ఒకరు కాదు, నేను ఏదో ఒకటో రెండు పేర్లు చెప్పగలను. అశోక్ సింఘాల్జీ ఎంత త్యాగం చేశారు. మనం ఈ సమయంలో ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన ఒక మహానుభావుడు, తెలుగువాడు, మనందరి నోళ్ళు తీపిగా చేసేటువంటి g pulla reddy గారు.
హ్మ్.
ఆయన విషయంలో ఒక విషయం చెప్తాను. రాఘవులు గారు విశ్వ హిందూ పరిషత్ ప్రధాన కార్యదర్శి, వారు ఎప్పుడో మాకు 2009లో చెప్పిన మాట, అప్పటికి ఇంకా ఇష్యూ సాల్వ్ కాలే. కోర్టు ఫీజులు కట్టాలి, కోర్టులో కేసు నడుస్తుంది, డబ్బులు టైట్గా ఉన్నాయి.
హ్మ్.
అప్పటికప్పుడు 1,00,000 రూపాయలు ఎంతో ఇచ్చారట ఎవరు, పుల్లారెడ్డి గారు.
పుల్లారెడ్డి. హ్మ్.
ఇస్తే ఈ ఇంకా చాలా పని ఉంది, ఎప్పటికి మనం చేస్తాం, ఎలా చేస్తాం పుల్లారెడ్డిజీ, హమ్ కైసా కర్ సక్తా క్యా కర్ సక్తా హై అని అంటే పుల్లారెడ్డి గారు ఇలా చేయబట్టుకుని అశోక్ సింఘాల్జీది బయటకు వచ్చేసి, ఈ హైదరాబాద్లో వాళ్ళ ఇల్లు ఉంది కదా, సింఘాల్జీ
హ్మ్.
హే మేరా ఘర్, ఈ ఘర్ ఉన్నది కదా మన ధర లేదు, ఇది అమ్మేసి ఎన్ని కోట్లైనా అది ఇచ్చేస్తాను, నాకు రాముడే కావాలి.
హ్మ్. హ్మ్.
తెలుగు వాళ్ళు కాదు అందరూ రామభక్తులు ఈ ayodhya ఇష్యూలో ఖచ్చితంగా తలుచుకోవాల్సిన గ్రేట్ పర్సనాలిటీ. అలా నేను ఒక పేరు చెప్పాను, రెండు పేర్లు చెప్పాను.
హ్మ్.
ఇలా ఎందరో మహానుభావులు, వారందరి దయ, వారందరి యొక్క త్యాగం రామ మందిర నిర్మాణ సాకారం అవుతుంది. అట్ the same time కొన్ని మొరిగే కుక్కలు మొరుగుతూనే ఉన్నాయి.
హ్మ్.
ఒక జోక్ కూడా మీకు చెప్పాలి ఇప్పుడు. ఆవిడ పేరు కూడా నాకు నోట్లో లేదు, ఆవిడ ముస్లిం పేరుతో ఉంటుంది, ఎవరో ఫేస్బుక్లో పెడుతూ ఉంటుంది. ayodhya రామ మందిరం శ్రీరామనవమికి ఇంకా టైం ఉంది, ఏప్రిల్ 17 అప్పుడు ఓపెన్ చేయాలి కదా, ఇప్పుడే ఎందుకు చేసేస్తున్నారు అని ఏదేదో వాగేస్తుంది.
హ్మ్.
ఏమంటే బర్త్డే చేయడానికిను టెంపుల్ ఇనాగ్రేషన్కి రిలేషన్ లేదు. ఎప్పుడైనా దాని ముహూర్తంలో దాన్ని చేయొచ్చు.
అవును.
మసీదులోకి ఆడవాళ్ళు ఎందుకు వెళ్ళట్లేదు ఈవిడ అడగదు. అడిగితే సూట్ కేసులో ప్యాక్ అయిపోయి పీస్ పీస్ అయిపోద్దని. ఏంటో శుభలగ్నం సినిమాలో అన్నట్టు అనాలి, ఏమిటో అన్నట్టు. మరి ఏమిటి మన అర్థం కాదు. సో ఈ జోక్స్ ఉంటాయి అనుకోండి, జోక్స్ జోక్సే, రాక్స్ రాక్సే. సో వాళ్ళ గురించే మా బాల్ డ్యాన్సర్ అంటే అదే కదమ్మా, ఇంతకంటే తెలుగులో ఏం చెప్పాలి మేము అమ్మా.
కాంగ్రెస్ వాళ్ళు కూడా రామని చెప్పేశారు కదా! హ్మ్. హ్మ్.
ఎట్లీ బాల్ డ్యాన్సర్ అంటే ఆవిడే.
అయితే మరో ఎంత మహత్కార్యానికి నలుగురు పీఠాధిపతులు రామని చెప్పారు.
మీరు ఆ ఫేస్బుక్ న్యూస్లని నమ్మకండి.
అది హ్మ్.
ఫేస్బుక్ న్యూస్లు మ్యాక్సిమం ఫేక్ న్యూస్లు.
అంటే
వీళ్ళంతా ఈ కమ్యూనిస్టులు అందరూ వండి వడ్డిస్తూ ఉంటారు.
అంటే రామ మందిరం ఇంకా పూర్తి కాలేదని, పూర్తి కాని నిర్మాణాలకి ఇట్లా ప్రతిష్ట చేయకూడదని.
అంత లేదు, మేము ఎన్ని చూడలేదు.
హ్మ్.
ఇది కాదు, మొన్న పూరి శంకరాచార్య గారు చెప్పినట్టుగా ఒక న్యూస్ బాగా చక్కెరలు కొట్టింది, బాగా వైరల్ చేశారు ఎవరు ఈ కమ్యూనిస్టులు.
హ్మ్. అవును. వైరల్ అవుతుంది. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రామచంద్రమూర్తి యాగం చేసేప్పుడు షడ్రాత్త మఖము అని విశ్వామిత్రుల వారు పిలిచారు.
హ్మ్.
రాముడికి ఎంత 14 ఏళ్ళు. ఎందుకు పిలిచారు రాముల వారిని? లక్ష్మణుడు కూడా వెళ్ళాడు. అసలు ఎందుకు పిలిచారు అంటే రాక్షసులు వస్తారు, ఆ యజ్ఞాన్ని భంగం చేస్తారు.
హ్మ్.
ఏమంటే ఇప్పుడు రాముడి బ్యాచ్ ఉన్నప్పుడు రాక్షసుల బ్యాచ్ ఉండకూడదా?
హ్మ్.
మనమంతా రాముడి బ్యాచ్, వాళ్ళంతా రాక్షసుల బ్యాచ్. అప్పట్లో బాణాలు వేసి, లేకపోతే రక్తం పోసి, ఎముకలు వేసి, మలమూత్రాలు వేసి యజ్ఞాన్ని పాడు చేసేవారు. ఇప్పుడు మలం లాంటి వారి నోరే వాళ్ళ మలద్వారం కాబట్టి దాంట్లోంచి వాళ్ళు కక్కేస్తూ ఉంటారు.
హ్మ్.
అవన్నీ ఫేక్ న్యూస్లు. మొన్న
ఇంకొకటేంటంటే మోడీ గారి పాలనలో ఇండియా హిందూ దేశంగా మారుతోంది అంటున్న వారికి మీరు ఏంటి సమాధానం?
మారడం ఏంటి? ఏహ పిచ్చమాట, మారడం ఏంటి?
హ్మ్.
ఇదేం కలరు? నువ్వు వద్దన్నా అవునంటే కాదన్నా ఇది బ్లాక్, కాదంటే అది క్రాక్.
హ్మ్.
ఇక్కడ అందరూ హిందువులే కదమ్మా, ఎవడు హిందువుగా చెప్పు.
ఒకటే మాట. హ్మ్.
ఇప్పుడు నేను హిందువుని, కట్టర్ హిందువుని, ఓకే, కొంచెం బ్లడ్ దీనది సలావుద్దీన్ ఓవైసీయా అసదుద్దీన్ ఓవైసీ, కొంచెం బ్లడ్ the మన సతీష్ ఆయిల్ అమ్ముతాడుగా, ఆయిల్ సతీష్ కుమార్, మా ముగ్గురు బ్లడ్ టెస్ట్ చేయి, మా ముగ్గురు డిఎన్ఏ ఏం తేడా వద్దని చూడండి.
హ్మ్. హ్మ్. సతీష్ కుమార్. హ్మ్. హ్మ్.
ఏ జగదీష్ ఏమొద్దా?
ముగ్గురు డిఎన్ఏ ఒకటి వద్దే. మరి ఆయన ముస్లిము, ఈయన క్రిస్టియను, మీరు హిందూ, ఏం కాదు. మీకు అర్థమైన చెప్పనా? పోనీ అర్థమైన చెప్పనా? James father Jackson, Jackson father Jaipal, Jaipal father Jairam, grand father ఒక్కడే, గతమంతా మనదొక్కటే, ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశము రన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా. ఇక్కడ ఎవ్వడు విదేశస్తులు లేరు, ఇక్కడ విదేశీ మతస్థులు కూడా లేరు. పాపం వాళ్ళ అజ్ఞానం వలన నేను గొర్రెనని మరకనని ఏదో ఫీల్ అయిపోతున్నారు తప్ప ఎవ్వడు ఇతరులు కాదు. అందరి పూర్వీకులు హిందువులే, అందరూ మన బంధువులే.
ఇంటింటికి ayodhya అక్షింతలు.
ఎస్,
అట్లాగే అమెరికాకు కూడా వెళ్ళాయి హిందువులకి.
వెళ్ళాయి 300 కార్లతో వాళ్ళు 16 టెంపుల్స్ కవర్ చేస్తూ మంచి ర్యాలీ కూడా చేశారు.
అక్కడ వాళ్ళు మహాప్రసాదంలా స్వీకరించారు. కానీ మన ఇండియాలో ఉన్న కొంతమంది ఈ అక్షింతలపై చాలా రకాల ఆరోపణలు చేస్తున్నారు.
అక్షంతలపై అక్షంతలు వేస్తున్నారా?
అక్కడి నుంచి స్వయంగా రాలేదని.
ఆ గాడిద నాకు ఒక మెసేజ్ కూడా పెట్టింది. ఆ గాడిద ఓ పార్టీ గాడిద, అది మన పెదవే. ఆడేం పోనీ వాడేం వేరే మతస్థుడు కాదు, పార్టీ కుక్క, ఏదో పార్టీ.
ఈ రకమైన వాదనలు ఎందుకు వినిపిస్తున్నాయి?
ఎందుకు అంటే అమ్మా కాదు కాదు, ఇప్పుడు నేను అదే చెప్తున్నాను.
హిందువులు అయ్యుండి కూడా.
ఇప్పుడు నేను వాడితో జోక్ చేశాను, ఎరా పండు తింటావా అన్న. ఇదేంటి ఏం పండు?
ప్లాస్టిక్.
బట్ లుక్స్ లైక్
ఒరిజినల్లా కనిపిస్తోంది.
ఆడు కూడా అంతే, looks like Hindu. But
AP CM Jaganmohan రెడ్డిని రీసెంట్గా ఆయన అభిమానులు రాముడిగా చిత్రీకరిస్తూ పెద్ద పెద్ద ఫ్లెక్సీలు, పోస్టర్స్ వెలిసాయి. దీనిపై మీరేమంటారు?
మీరు సినిమాలు అవి చూస్తుంటారుగా, మీరు అలా నవ్వకండి, చచ్చిపోనిపిస్తుంది. అది అక్కడ వేసుకోండి. ఓకే, నువ్వు ఊరుకోమ్మా తూ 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 అని, అది అక్కడ వేసుకోండి. అర్థం కాలే కదండి. ఇప్పుడు యాప్ట్గా అక్కడ సూటబుల్ ఏంటి సార్? లేకపోతే ఎవరు రాముడు?
అమ్మా, ఇది సీరియస్ మ్యాటర్గా నవ్వాగట్లేదు.
తప్పదు తప్పదు అమ్మా. కాబట్టి ఆ ఫన్ ఉంటుంది, ఆ ఫన్ ఉంటూనే ఉంటుంది. డస్ట్బిన్ ఫన్ను అంటే వాళ్ళ అతికి మనం కాదండి, మనం వదింతో అసలు గుడికే వెళ్ళాం కదా, అసలు వదింతో మనం గుడికే వెళ్ళాం. అంటే ఇప్పుడు మనం అటువైపు కూడా ఆలోచిద్దాం. ఈ ఫ్లెక్సీ వేసిన వాళ్ళు లో ప్రొఫైల్, ఏదో వాళ్ళ ఉత్సాహం కొద్దీ వేసేసారు అంతే, ఏదో ఆయన చెప్తే వేసారని కాదు కదా.
ఓకే.
మనం అది కూడా ఆలోచించాలి. అది కూడా పాలాభిషేకం చేయమని వీడు చెప్తారు ఏంటి, వీడికి పాలు ఎక్కువైపోయి పాల ప్యాకెట్లు ఎక్కువై పోసేస్తాడు అంతే అమ్మా. కాబట్టి దాని గురించి పెద్ద సీరియస్ ఏం లేదు, వాళ్ళు సిల్లీ ఫెలోస్.
మిమ్మల్ని కలవడం మాకు ఆనందంగా ఉంది. మీరు యువత ఈ మధ్యకాలంలో ప్రస్తుత పరిస్థితుల్లో యువత పెడదోరన పడుతున్నారు. అందరూ అని కాదు కానీ కొంతమంది. వారికి మీరు ఇచ్చే సందేశం ఏంటంటారు?
నేను ఇవాళ యాక్చువల్గా I suppose to attend another meeting in Kamareddy, కానీ వేరే కారణాల చేత ఇక్కడ ఉన్నాం, చాలా గొప్ప ప్లేస్లో ఉన్నాం. ఈ స్వామి వివేకానంద విషయంలో ఏం చెప్దామని నేను ఫీల్ అయ్యానో అది ఇప్పుడు చెప్పేస్తా.
ఈ వర్డ్ని జస్ట్ డివైడ్ చేయండి, వివేక ఆనంద. If you have Viveka you will get Ananda. వివేకం అంటే ఏంటంటే ఇంగ్లీష్లో wise. If you are wise you will get automatically happiness. Wise అంటే ఏంటి? ఎప్పుడు ఏం చేయాలో తెలిసి ఉండడం, ఎలా ఉండాలో తెలిసి ఉండడం. ఇప్పుడు ఈ దేశంలో మనం అందరం చాలా స్వతంత్రంగా, స్వేచ్ఛగా, సంతోషంగా తిరగలుగుతున్నాం. ఎందువల్ల? స్వపరిపాలన ఉంది కాబట్టి.
అవును.
కొంచెం వెనక్కి వెళ్దాం. మీకు గాయన్ సినిమా గుర్తుందా?
గాయం.
30 ఏళ్ళ క్రితం మీ స్కూల్కి వెళ్ళిన ఏజ్ ఎప్పుడది? 93లో మూవీ. నేను మ్యాట్ని చూశా. అందులో మంచి పాట సిరివెన్నెల గారే రాసి ఆయనే పాడేశారు. సురాజ్యమవలేని స్వరాజ్యమెందులకు, సుఖానమనలేని విధానమెందులకు, అడుగుతున్నదదిగో ఎగిరే భరత పతాకం. ఓకే, సో కాబట్టి మనకేం కావాలి? స్వరాజ్యం కావాలి, దాంతో స్వరాజ్యం కావాలి.
స్వరాజ్యం.
ఆ స్వరాజ్యం అంటే సురాపానం లేని రాజ్యం. కానీ గవర్నమెంట్లు బతికేదే సురం మీద. ఎందుకంటే వాళ్ళంతా అసురు బ్యాచ్. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇక్కడ మొన్న తబ్లిక్ జమాత్ అనే దానికి 2.5 కోట్ల ఎంతో ఇచ్చేశారు. ఇప్పుడు నాకు అర్థం కాదు, మీ ఇంట్లో ఇప్పుడు ఏంటది ఊపే కోహ అంటారు కదా, తెలుసుగా? తెలీదా?
తెలుసు.
వెరీ గుడ్, ఇదే అప్డేటెడ్ వెర్షన్, ఇలా ఉండాలి. నీకు తెలుదన్నా కుర్రోడు ఏంటి ఊపే కోహ అంటే ఊళ్ళో పెళ్ళి కుక్కలాడాడు, ఎవడు చెప్పలే కదా, ఈసారి వాడుకో.
ఊళ్ళో పెళ్ళి కుక్కల హడావిడి.
సో ఆ విధంగా అది మీ ఇంట్లో ఫంక్షన్ గవర్నమెంట్ డబ్బులు ఇవ్వడం ఏంటండి నాకు అర్థం కాదు. వాళ్ళే ఫంక్షన్ వాళ్ళు చేసుకుంటారు కదా. ఇప్పుడు తిరుమల వెళ్తున్నాం, ఎవరిని డబ్బులు ఇస్తున్నాడు మనకి? మన దగ్గర డబ్బులు దోచుకుంటున్నారు. యాదగిరి గుట్ట 500 పెద్ద ముక్కసారి పెట్టేసి వెళ్ళిపోయాడు. వీళ్ళేం వద్దంటారు, చిన్న ముక్కసారి ఏం వద్దంటాడా? వస్తే జైల్లో సాంగ్ వేసుకుని రా కావాలంటాడు తప్ప. సో విషయం ఏంటంటే యువతని మీకు మంచి, ఇందాక ఎవరో పోస్ట్ పెట్టారండి, ఏం పెట్టారంటే 90% ఆఫ్ జిమ్స్ ఉంటాయి కదా ఎక్సర్సైజులు, ఈ జిమ్ముల్లో 90% ముస్లిమ్సే ఉంటారు కుర్రోళ్ళు. బార్స్లో 90% హిందూ కుర్రోళ్ళే ఉంటారు. ఎందుకని అని నన్ను అడిగితే నేను దాన్ని షేర్ చేస్తూ స్టేటస్లో because of ఎదవ పెంపకం అని పెట్టా. ఇప్పుడు వాడు తాడు కట్టుకున్నాడు, వీడు తాడు కట్టుకున్నాడు, అది పెంపకం మీద ఉంది. నిన్న వాడెవడో, నిన్న మొన్న ఎక్కడో వాడు కుర్రోడే, నిన్న తాడు పోతే నేను ధరించన్నాడు. నేను గొర్రెవా అన్నాను. కాదు గొర్రె కాదు వాడు, కాదు ఒక ఏదో నామోషిలాగా మనం ప్రసాదం అది తిన్నాడు వెదవా, అది నామోషిలా అవి కట్టుకోను అన్నాడు. తాడు కట్టుకుంటే ఏమవుతుంది మనకి? రిమెంబరెన్స్. ఇది ఎక్కడిది?
హరిద్వార్. హరిద్వార్ అంటే ఏం గుర్తుంది? గంగానది. ఎవరన్నా వెళ్ళారా? అసలు ఎలా దబా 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 సౌండు, ఆ ప్యూర్ వాటర్ కదా, జస్ట్ ఆ యమున స్వచ్ఛం కదా, హిమాలయాల్లో దిగి అక్కడికి వచ్చేస్తుంది.
హ్మ్. స్వచ్ఛమైన నీరు. హ్మ్. హ్మ్.
అద్భుతం. ఆ రిమెంబరెన్స్ మనకి ఒక బోల్డ్ ఆనందం వస్తుంది. ఇది ఎక్కడిది? బృందావనం.
హ్మ్.
బృందావనం అంటే యమున, బృందావనం అంటే గోవర్ధనం, బృందావనం అంటే కృష్ణుడు, బృందావనం అంటే గోవులు, గోపికలు, గోపబాలు, రాధారాణి, ఆనందం, సంతోషం.
గౌరవం.
ఏంటి ఈ తాడు అంత ఉందా, ఈ కడియానికి అంత ఉందా?
హ్మ్.
ఉంది. అందుకోసం ఇప్పుడు ఎవరన్నా ఒక స్కల్ క్యాప్ అంటారు తెలుసా, ఇప్పుడు వీడే పెట్టుకున్నాడు అనుకోండి, అదపరిచి
హ్మ్.
ఎందుకని వాడు మంకీ క్యాప్ పెట్టుకుంటే మనకు ఆ ఫీల్ రాలేదే, వాడికి ఎవడో ఆదపరిచి చెప్పడే అంటే ఆ వస్తువు అంటే ఇది ధరించడం వెనకాల ఏముండాలి?
హ్మ్.
నాలెడ్జ్ ఉండాలి.
నాలెడ్జ్.
ఈ నాలెడ్జ్ ఎవరు ఇవ్వాలి? తల్లిదండ్రులు ఇవ్వాలి, లేదా స్కూల్స్ ఇవ్వాలి అమ్మా.
అవును.
అందుకని మనం ఎడ్యుకేట్ చేయాల్సిన బాధ్యత తల్లిదండ్రులు, బట్ వాళ్ళకి తెలియని స్థితి.
హ్మ్.
మనకి పూర్వం గురుకులాలు ఉండే, తర్వాత కాలంలో కూడా మంచి స్కూల్స్, మన స్కూళ్ళు, మన గవర్నమెంట్ స్కూల్స్ కూడా బాగుండే.
హ్మ్.
మేము చిన్నప్పుడు దెబ్బలు తిన్నవాళ్ళం. ఇప్పుడు ఎవరన్నా టీచర్ని కొడుతున్నారా అంటే మమ్మల్ని లోపల వేసేస్తారు కాబట్టి కొట్టట్లేదు వాళ్ళు. దెబ్బలు తినకపోతే ఆడేం బాగుపడ్డావు. మీకు నారాయణ గుర్తున్నారా కాలేజ్?
అవును. నారాయణ కాలేజెస్.
వాళ్ళ ఒకటే కొడుకు, ఇక్కడే ఫ్లేవర్ గుద్ది.
అవును. యాక్సిడెంట్‌లో చనిపోయారు.
ఎందుకని? ఎందుకని? మతం, మతం కదా.
లగ్జరీ లైఫ్ అయి. హ్మ్.
నేను శాంపిల్ చెప్పా.
అవును.
సో కాబట్టి పిల్లల్ని ఎలా పెంచాలి? తల్లిదండ్రులే పెంచాలి, వాళ్ళ దగ్గరే ఉంది.
అవును.
నన్ను ఎవరో తండ్రి బాధపడుతూ అడిగాడు, ఇక్కడే హైదరాబాదే, 3వ తరగతి చదివే పిల్ల, భాష్యం స్కూలు, ఏదో ఇలాగా తాడో బొట్టో మెల్ల ఉంటే వేసుకోకూడదు అన్నట్టు భాష్యం స్కూల్, అదేదో పోనీ సెంట్ ఆన్సు ఇది కాదు.
హ్మ్. హ్మ్.
ఇది ఎందుకు అలా అంటే సెక్యులరిస్టులు అనిపించేసుకోవాలని తాపత్రయం, ఇతరులందరూ మన స్కూల్లో జాయిన్ అయిపోవాలని. మీరు కావాలంటే గమనించండి, Muslim childrens remain Muslims only, Christian childrens remain Christians only, only our plastic fellows, our plastic Hindus remain plastics pollution.
హ్మ్.
ఇందాక వద్దులేండి నీకు ఏం మాట్లాడతాం కానీ, సో అది అమ్మ ఇదంతా కాదు కానీ ayodhya మనం అందరం మళ్ళీ వెళ్ళి ప్రశాంతంగా ఏ మార్చి తర్వాత, నాకు ముందే చెప్పారు స్వామీజీ, అక్కడ ఓన్లీ 9,000 మందికే స్టేజ్ ఏర్పాట్లు ఉన్నాయి, 4,000 మంది సాధువులను ముఖ్యమైన వాళ్ళని పిలుస్తున్నారు వితౌట్ అసిస్టెంట్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
4,000 మంది ముఖ్య సాధువులు దేశం మొత్తం నుంచి, వాళ్ళ అసిస్టెంట్లు వస్తే 8,000 మంది అయిపోతారు, మిగిలిన ఏర్పాట్లు కుదరదు. అందుకే మీడియా కూడా ఓన్లీ ఏఎన్ఐ ఎవరికో ఇచ్చారు, ఇంకంతే. సో కాబట్టి చాలా ముఖ్యులతో 22వ తారీఖు అద్భుతంగా 2024 జనవరి అద్భుతంగా దివ్య భవ్య రామ మందిర ప్రతిష్ట ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుంది. ఈ రోజు నుంచి మా అన్నయ్య ప్రధానమంత్రి గారు ఉపవాసాల్లో ఉన్నారు 10 రోజులు.
అంటే వివేకానందుడి జన్మదినం నుంచి రాముల వారి స్వగృహ ప్రారంభం వరకు. అలాగే ఇందాక ఎవరో నలుగురు ఆచార్యులు రానన్నారు, అది రాంగు న్యూసు, ఫేక్ న్యూసు.
హ్మ్. హ్మ్.
మనకి సోర్స్ వచ్చింది ఏంటంటే, అంత హడావిడిలో మేము వచ్చి మీరేమో అసిస్టెంట్లు ఎవరిని రానివద్దంటారు, మేము ప్రశాంతంగా వస్తాం.
హ్మ్.
నాకు ఎప్పుడో 3 నెలల క్రితం చెప్పారు, స్వామీజీ అందరికీ ఆహ్వానం రాదు, సెలెక్టెడ్ పీపుల్కి వస్తుంది, వితౌట్ అసిస్టెంట్స్ వాళ్ళని కూడా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అక్కడ పిఎంఓకి సంబంధించిన వాళ్ళు, సెక్యూరిటీ, గొడవ గోష్ఠి అన్నీ ఉంటుంది. మీరు ఎవరిని ఎంకరేజ్ చేయొద్దు. జనవరి భయంకరమైన చలి, ఇది ఎప్పుడో నాకు నవంబర్లో ఎప్పుడో చెప్పేశారు, నేను దాని మీద వీడియో కూడా పెట్టా.
హ్మ్. హ్మ్.
సో కాబట్టి మనం ఆనందంగా ఆ రోజు ఉదయం నుంచి ఇళ్లల్లో గుళ్ళల్లో మైకులు పెట్టి రంగవల్లులు దిద్ది ముగ్గులు పెట్టి సాయంత్రం 5 తర్వాత 5 దీపాలు కానీ 500 దీపాలు కానీ పెట్టి టపాసులు కాల్చి దీపావళిని సెలబ్రేట్ చేసుకుని మనం రాముల వారిని ఇళ్లల్లోకి, గుళ్ళల్లోకి, మన దిల్లోకి ఆహ్వానిద్దాం, ఆనందిద్దాం, రామరాజ్యం కోరుకుందాం.
హ్మ్.
అందరూ బాగుండాలని ఒకే ఒక అభిలాష కలిగిన వాళ్ళం. రామచంద్రమూర్తి చెప్పారు, అంటే what is the character of Rama, ఈ ఒక్క మొక్క చెప్పి నేను కంక్లూడ్ చేస్తా.
హ్మ్.
They are coming. రాముణ్ణి ఎవరో అడిగారు, ఏమండి మీరు సముద్రంలో నీళ్లు తీసి నెత్తి మీద పోసారు ఎవరికి? విభీషణుడికి. అక్కడ లంక ఉంది, మీరు ఎవరన్నా రామేశ్వరం వెళ్తే you know అక్కడ ధనుష్కోటి, ఆ ధనుష్కోటిలోనే ఆ సముద్రం నీళ్ళు పోసారు.
హ్మ్.
ఎవరి నెత్తి మీద? విభీషణుడి నెత్తి మీద.
విభీషణ్.
ఆ కనబడే లంకకి నువ్వు రాజు అన్నారు.
హ్మ్.
వాడు చావలే. ఇంకా ఎవరికో డౌట్ వచ్చింది, ఏమంటే ఒకవేళ రావణాసురుడికి మూడు మారిపోయి అమ్మవారిని తెచ్చి మీకు అప్పగిచ్చేసి మీకు సరెండర్ అయిపోతే ఏంటి సినిమా అన్నారు.
హ్మ్.
రాముడు కొంచెం కూడా తడుముకోకుండా ఏం పర్లే ayodhya ఇచ్చేస్తాను అడిగాను.
హ్మ్.
గట్స్ చూసారా?
హ్మ్.
మరి అనౌన్స్మెంట్ ఏంటి? లంకా ఫర్ విభీషణ.
హ్మ్.
మరి రావణాసురుడు ఏమైపోవాలి? అందుకని ayodhya ఫర్ రావణాసురుడు. అది గట్స్ అంటే.
ఆఖరిగా.
అటువంటి రాముడు, అది రాముడు అంటే.
హ్మ్.
మీకు ఇంకా అంటే చాలా చెప్పాలి, బట్ టైం లిమిట్.
హ్మ్.
మీరు రామాయణం చదివితే తెలుస్తుంది. ఓ కుక్క వచ్చింది రాముల వారి దగ్గరికి. కుక్క ధర్మగంట అని పెట్టారు రాముల వారు.
హ్మ్.
11,000 సంవత్సరాలు ఎవడో కొట్టేవాడు లేడు. ఇక్కడ కొడితే ముఖ్యమంత్రి చేతులు పడిపోతాయి, గంట పెడితే పెండ అయిపోతాయి. ఎందుకంటే అన్ని సమస్యలు ఉన్నాయి మనకి. రాముల వారి కాలంలో సమస్యలు లేవు కాబట్టి గంట ఎవడో వాడలే, ఒక కుక్క వాడింది లాస్ట్, ఇంకా ఆయన అవతారం ముందు.
హ్మ్. హ్మ్.
ఏమిటి సంగతి, ఏమిటి వచ్చా అన్నారు. మీరు గమనించండి, రామాయణంలో కుక్క లాస్ట్లో కుక్క వచ్చింది.
హ్మ్.
మహాభారతంలో అయితే స్టార్టింగ్లో కుక్క, లాస్ట్లో కుక్క, తెలుసా?
హ్మ్.
కుక్కతో స్టార్ట్ అయ్యి కుక్కతో ఎండ్ అవుద్ది. సరే, అది పెద్ద స్టోరీ.
ఏమిటి సంగతి అన్నారు. స్వామి నేను రోడ్డు పక్కన పడుకున్నాను, పడుకుంటే ఆడెవడో వచ్చి తన్నాడు, నేను చాలా హర్ట్ అయ్యాను అంది. మరి ఏం చేద్దాం, ఆయన్ని కొరడాతో కొట్టించిన అంటే జైలు సెక్షన్ లేదంట రాముల వారి కాలంలో, అంటే వాళ్ళ నాన్నగారి కాలంలో జైలు సెక్షన్ ఉండేదంట.
హ్మ్.
రాముడు పుట్టినప్పుడు వాళ్ళందరినీ వదిలేశారు, అదే జనవరి 26కి వదిలినట్టు ఆగస్టు 15కి వదిలినట్టు అందరిని వదిలేశారు.
హ్మ్. హ్మ్.
ఇంకా రాముల వారి కాలంలో అసలు ఆ జైలు డిపార్ట్మెంట్ తీశారట, ఇంకా రజనీకాంత్కి పని లేదు, నో జైలర్.
హ్మ్.
సో ఈ కుక్క ఇది ఎంజాయ్. సో ఈ కుక్క అడిగే రాములు గారు కొట్టించానవాడిని కొరడాలతో జైలు పెట్టించాను అంటే జైలు లేదు అంటే కొట్టించద్దండి అన్నారు. మరి ఏం చేద్దాం, కొరడా దెబ్బలు వద్దంటే, అంటే వాడిని ఏదన్నా టెంపుల్కి చైర్మన్ చేయండి అన్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు రాములు వారు అనుకుని ఉంటారు, ఏం మాట్లాడుతున్నారా నరాలు కట్టయిపోతుందని రాములు వారు అనుకుని ఉంటారు. అప్పుడు నువ్వు అడిగేది నేను వాడిని శిక్షించమంటే నువ్వు శిక్ష అడుగుతున్నావా, వాడికి వరం అడుగుతున్నావా అన్నారు రాములు వారు.
సెకండ్. హ్మ్.
అంటే స్వామి మేము చెప్పింది కరెక్టే, వాడికి ఏదైనా టెంపుల్ చైర్మన్ పదవి ఏదైనా ఇచ్చేయండి అంటే ఎందుకు అన్నారు రాములు వారు.
హ్మ్. హ్మ్.
అంటే ఏం లేదు, యాక్చువల్గా నేను గత జన్మలో టెంపుల్కి చైర్మన్ని, ఆ గుళ్ళో సొమ్ములు పకోడీలు తినని తినేశాను కాబట్టి కుక్కే పుట్టాను, మీరు ఆయన చైర్మన్ చేసేస్తే ఏదైనా టెంపుల్కి ఆడు తినపోతాడా, ఆడు కుక్కే పుట్టపోతాడా, ఆడు రోడ్డు పక్కన పడుకోపోతాడా, ఏ జగన్మోహన్ వచ్చి అన్నపోతాడా? జోకా సార్, నేను సరదాగా చెప్పేస్తున్నాను సార్.
హ్మ్.
అంటే దేవుడు సొమ్ము తింటే కుక్కే పుడతారు రామాయణంలో ఉంది.
హ్మ్.
అందుకని ఈ చైర్మన్లు అందరూ, నేను యాక్చువల్గా మీకు జరిగింది చెప్పేస్తాను, బాగుంటుంది. మరి సుబ్బారెడ్డి గుర్తున్నారా?
అవును. వైవి.
వైవి ఆయన నిరర్ధక ఆస్తులు ఇలాంటి పిచ్చివాగుళ్ళు, తర్వాత మళ్ళీనేమో సుప్రభాతం ఎంత 120, 800 చేయి, ఎందుకు 2000 చేయి, ఏటో ఏమిటో శుభలగ్నం సినిమా మాకు అర్థం కాదు, 2000 చేయి, ఇలా వేలంపాట ప్రోగ్రాం చేశారు కదా.
హ్మ్.
ఆ తర్వాత మనం టీవీలో ఏకపాడేసాం. తర్వాత విజయవాడలో నేను ప్రెస్ మీట్ పెట్టి ఇదే స్టోరీ చెప్పా,
హ్మ్.
చైర్మన్ అందరూ కుక్కలే పడతారు, కుక్క బతికైపోద్దని. ఆ తర్వాత ఆ నిర్ణయం ఉపసంహారం అయింది. రాముడు ఆ విధంగా సుబ్బారెడ్డిని రక్షించారు కుక్క అవ్వకుండా.
హ్మ్.
సో మరి అంతే కదా సార్, రామాయణం కదా సార్ రక్షించేది. కాబట్టి మనం ఏమండి, మసీదులోంచి రూపాయి తేలేం చావట్లం, చర్చిలోంచి రూపాయి తేలేం, వాడి పండక్కి రంజాన్ తోఫా, ఇంట్లో సోఫా అని పట్టుకెళ్ళి ఇచ్చేస్తుంటారు. ఈ పాత సామాన్లు చిత్తు సామాన్లు ఏరుకుంటారే వాళ్ళు కూడా దాచుకున్న సొమ్ము రాముడి కార్యంలో నేను ఉండాలి అని ఇచ్చారు.
అవును.
అర్థమైందా?
అవును.
ఎవడైనా మొరిగితే రామ మందిరం విషయంలో వాడు సీతారాం ఏచూరి కావచ్చు, బార్ డ్యాన్సర్ బ్యాచ్ కావచ్చు, ఎవడైనా మొరిగితే బాగుండదు. ఎందుకని? గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళే దొంగ ప్రభుత్వాలను మెయింటైన్ చేసిన బ్యాచ్ మీరు.
హ్మ్.
How You can bark కదా. Better you sit in a park with a fork, eating fork. ఇది ఇంకా బాగుంటుంది కదా.
తెలంగాణ ఎలక్షన్స్ చాలా ప్రశాంతంగా జరిగాయని అందరూ అనుకుంటున్నారు. కానీ నెక్స్ట్ ఏపీలో ఉంది అసలైంది. ఈ ఎలక్షన్స్ హింసాత్మకంగా మారనున్నాయనే టాక్ వినిపిస్తోంది. మీరు ఈ ఏపీ ఎలక్షన్పై ఏమంటారు?
అలాంటివేమీ జరగవని, జరగకూడదని భావిస్తూ ఆశిస్తూ, ఆంధ్ర ప్రజలు బుద్ధిహీనులు కాదని, బుద్ధివంతులై ఓటేస్తారని, అలాంటి పిచ్చి వేషాలు వేసే వాళ్ళని వేటు వేస్తారని, తెలుగు వాళ్ళు తెలుగు తక్కువ వాళ్ళు కాదని నేను భావిస్తున్నాను. పార్టీలు వేరవచ్చు, కులాలు వేరవచ్చు, ప్రాంతాలు వేరవచ్చు, కానీ మనం అంతా ఒకటే.
ఒకటి.
అక్కడ వెనకాల రాసేది చూడండి ఎంత బాగుంది, be humans first, everything is next. పోనో మెట్టు దిగుదాం, బీ ఇండియన్స్.
ఓకే.
ఇంకా దిగావా, తెలుగు జాతి మనది సాంగ్ వేసుకో. ఇంకెంత ఎందుకు దిక్కకూడదు, ఎందుకంటే దిక్కకూడదు, అప్పుడు దిగిపోద్ది.